నమస్తే. మీ గ్రామంలో ఎవరైనా మేము జార్ఖండ్ నుంచి వచ్చాం, బీహార్ నుంచి వచ్చాం, యూపీ నుంచి వచ్చాం అని చెప్పి తోటల్లో పనిచేయడాలు, వ్యవసాయ కూలీలుగా పనిచేయడాలు, లేదా ఇంకేదైనా రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ మెల్లగా వాళ్ళ పిల్లల్ని మీ గ్రామంలో ఉన్న స్కూల్లో చేర్పించడం, వాళ్ళు కూడా మీ గ్రామంలో ఓటర్ లిస్టులో చేరే ప్రయత్నం చేయడం చేస్తే మాత్రం మీరు వాళ్ళను ఒక కంట కనిపెట్టాలి. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం పన్నెండు రాష్ట్రాల్లో S I R special intensive revision S I R చేపడుతుంది. దీంట్లో అసలే అంటే భారత పౌరులు మాత్రమే భారత ఎన్నికల ప్రక్రియలో ఓటర్లుగా ఉండాలని ఒక ప్రక్షాళన, అదేవిధంగా చనిపోయిన వారి ఓట్లు తొలగించడం, డబల్ ఓట్లు ఉంటే తీసేయడం, ఇవన్నీ కూడా ఓటర్ లిస్టు ప్రక్షాళన అనేది ఇరవై ఏళ్ళకు ఒకసారి జరిగే ప్రక్రియ. అది ఇప్పుడు ఒక ఇరవై పన్నెండు రాష్ట్రాల్లో చేపట్టబోతుంది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, తమిళనాడు ఇటువంటి రాష్ట్రాలు, పన్నెండు రాష్ట్రాల గురించి మీడియాలో వచ్చింది. అయితే మోడీ అంటే మోడీ ప్రభుత్వం ఏం చేసినా వ్యతిరేకించాలి అన్న రీతిలో ఇప్పటివరకు రెండు రాష్ట్రాలు మేము దీన్ని చేయనీయము ఈ ప్రక్రియను అని చెప్పి ప్రకటన చేశాయి. అందులో వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ మరియు తమిళనాడు స్టాలిన్. వీళ్ళిద్దరూ ఈ ప్రక్రియను మేము అడ్డుకుంటామని ఎందుకు అంటున్నారు అంటే అక్రమ చొరబాటుదారుల ఓట్లతో వీళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి వీళ్ళు ఈ ప్రక్రియను, ఈ ఎస్ఐఆర్ ప్రక్రియను మేము ఒప్పుకోమని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఓటర్ లిస్టు ప్రక్షాళన అనేది ఇరవై ఏళ్ళకు ఒకసారి జరిగే ప్రక్రియ. అది దాని ద్వారా ఓటర్ లిస్టులో ఉన్న తప్పులు సరిదిద్దబడతాయి. చనిపోయిన వాళ్ళని తీసేయడం, కొత్త వాళ్ళని యాడ్ చేయడం, డబల్ ఉన్న వాళ్ళది మళ్ళీ ఒక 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 చోటికి చేర్చడం, ఇదంతా ఒక రొటీన్ ప్రక్రియ ఎలక్షన్ కమిషన్కి. దాన్ని వీళ్ళు ఎందుకు అడ్డుకుంటున్నారు? మన ఓటర్ లిస్టులో చేరిన విదేశీయుల ఓట్లు తొలగిస్తే వీళ్ళకేంటి బాధ? ఈరోజు పశ్చిమ బెంగాల్లో లక్షల సంఖ్యలో విదేశీ ఓటర్ లిస్టులో చేరినట్టు ఎలక్షన్ కమిషన్కు సమాచారం.
అందుకే ఆ లక్షల మంది విదేశీయుల ఓట్లతోటి గెలుస్తున్న మమతా బెనర్జీకి ఇది ఇబ్బందికర పరిణామం. రేపటి రోజు ఆమె ఓడిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది ఇది. కాబట్టి ఆమె ఈ ప్రక్రియను నేను ఒప్పుకోను అని చెప్పి అంటుంది. మరి స్టాలిన్ ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు అంటే మమతా బెనర్జీ వ్యతిరేకిస్తుంది కాబట్టి బీజేపీ ఒక ప్రక్రియ చేసి, ఇది బీజేపీ చేస్తున్న ప్రక్రియ కాదు. ఇప్పుడు ఒకవేళ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇరవై ఏళ్ళకోసారి ఎలక్షన్ కమిషన్ చేయాల్సిన ప్రక్రియనే ఇది. ఎవరున్నా కూడా చేయాలి. వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతే కూడా బీహార్ సంద ప్రక్రియ సందర్భంగా, బీహార్ ఎస్ఐఆర్ ప్రక్రియ సందర్భంగా సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది. మీకేం బాధ అవుతుంది అని అడిగింది సుప్రీంకోర్టు. ఓటర్ లిస్టు ప్రక్షాళన చేస్తే మీకు వచ్చే నష్టమేంది, మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి. ఒక్క అబ్జెక్షన్ చెప్పలేదు కాంగ్రెస్ పార్టీ. కనీసం లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ కొన్ని అబ్జెక్షన్ చెప్పింది, హైయెస్ట్ అబ్జెక్షన్ సిపిఎం చెప్పింది బీహార్లో. ఏదైనా ఓటరుకు నిజంగా అన్యాయం జరిగితే, అన్యాయంగా ఓటు తొలగిస్తే మీరు చెప్పండి, సూచించండి ఎలక్షన్ కమిషన్కి, ఇతను బతికే ఉన్నాడు అయినా మీరు ఓటు తొలగించారు అని, లేదా ఇతనిది ఓటు లేదు అని. అంతేగాని విదేశీయుల ఓట్లు తొలగిస్తే మేము ఒప్పుకోమనంటే ఎట్లయితుంది? అంటే మీరు విదేశీయుల కోసం రాజకీయాలు నడుపుతున్నారు ఈ దేశంలో. కాబట్టి భారతీయులందరూ ఈ విదేశీ ఓట్లతో గెలవాలనుకుంటున్న రాజకీయ పార్టీల వెనకాల పడకుండా మంచి ప్రభుత్వాలను ఎన్నుకోవాలని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.